చైనా వల్ల ప్రపంచానికి ముప్పు ఉందా అనే విషయాన్ని షార్ట్ల షార్ట్ లెంగ్త్లో తెలుసుకుందాము. ఎందుకంటే ఈ చైనా దేశం అనేది ఎప్పుడు ప్రపంచంలోనికి ఏదైనా విరుద్ధంగా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైతే త్రీ గార్జెస్ ఉందో, త్రీ గార్జెస్ డ్యామ్ నిర్మించడం వల్ల భూమి వేగం zero point zero three milli సెకండ్స్ల వేగం తగ్గిందని చెప్పి శాస్త్రవేత్తలు నిర్ధారించడం జరిగింది. అట్లనే ఒక ఒకనొక సందర్భంలో గతంలో అతను ఒక అతను పిచ్చి ప్రధాని ఉండి వాడు మొక్కలు అంటే రైతుల పంట నష్టం చేస్తున్నాయని చెప్పి పిచ్చుకలన్నీ చంపేసిండు. ఆ పిచ్చుకలన్నీ చంపేయడం వల్ల అప్పుడు ఒక దరిద్రము. మళ్ళీ ఆ తర్వాత పురుగులు మొత్తం తినడం స్టార్ట్ చేస్తే పిచ్చుకలను విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సిన దుస్థితి వచ్చింది. అట్లనే మళ్ళీ ఒక పిచ్చి పని చేసిర్రు వాళ్ళు. ఏంటంటే ఒకరే ముద్దు, ఇద్దరు బిడ్డలు వద్దు అని అదొకటి చేసిర్రు జనాభా పరంగా. మళ్ళీ ఇప్పుడు నలుగురు ఐదుగురినైనా కనొచ్చు అని చెప్పి మళ్ళీ ఒక కొత్త పిచ్చి పనులు చేస్తున్నారు. ఇట్లా ఎప్పుడు చైనా అనేది పెద్ద ఎత్తున పిచ్చి పనులు చేస్తుంది. ఇప్పుడు మనం మాట్లాడుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, వివిధ దేశాల నుంచి కుందేళ్లను తీసుకొచ్చి ఎడారి ప్రాంతంలో వదిలేస్తే అవి ఏదో గడ్డి పచ్చిక బయళ్ళను తిని రీప్రొడక్ట్ చేయడం వల్ల, అంటే దాంట్లో వేస్ట్ అక్కడ యూటిలైజ్ కావడం వల్ల చినుకులు వాన వర్షం పడి చిన్న చిన్న చెట్లు పెరిగి ఫా ఏదైతే ఇప్పుడు టిబెట్ పరిసర ప్రాంతాల్లో ఎడారిగా ఉన్నటువంటి ప్రాంతం మొత్తం అడవిలాగా మార్చొచ్చు అని పిచ్చి ప్రయత్నం చేస్తున్నారు. ఈ పిచ్చి ప్రయత్నం వల్ల కూడా భవిష్యత్తులో చైనా ఏంటంటే వర్షాలు ఎక్కువయ్యి ఇప్పుడున్న నగరాలు ఏవైతే ఉన్నాయో సముద్రం ఒడ్డున ఉన్నటువంటి చైనా పాపులేషన్లో సుమారుగా థర్టీ పర్సెంట్ పాపులేషన్ సముద్రంలో మునిగిపోతుంది. ఎప్పుడు చైనా ప్రకృతి విరుద్ధంగా, దేశాలకు విరుద్ధంగా తన పనులు చేస్తూనే ఉంటుంది. ఇందులో మాత్రం ఏ మాత్రం సంశయం అక్కర్లేదు. చైనా అంటేనే నా అంటే డిజాస్టర్కు ప్రతిరూపంగా చూపిస్తుంది. అది ప్రకృతితో ఆడుకుంటుంది. ప్రతి విషయంలో ప్రకృతికి ఎదురుగాలు ఇస్తాయి వీస్తుంది. అది లిమిట్ అనేది మించినప్పుడు ఇటువంటి దుష్ట క్రియలు మనకు ఆపోజిట్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా లిమిట్ మించకూడదు. ఒక లిమిట్, ఒక కట్టుబాట్లు, ఒక పద్ధతి ప్రకారం వెళ్ళినట్టయితే అటువంటి ఇబ్బందులు అనేవి రావు. ఎప్పుడైనా పీక్స్ ఏదైనా అనవసరమైన పెంట రుద్దుకుంటారో దానివల్ల ఎప్పుడు ప్రకృతికి నష్టం జరుగుతుంది.